ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి భారతదేశంలో ఎన్నికల నిర్వహణ, ఎన్నికల విధానాలను నియంత్రించడం మరియు ఎన్నికల ప్రచారాలు మరియు రాజకీయ పార్టీలు మరియు అభ్యర్థుల ప్రవర్తనకు ప్రమాణాలను ఏర్పాటు చేసే కీలకమైన చట్టం. మొత్తం విభాగాలు. ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఉంది నూట డెబ్బై ఒకటి విభాగాలు. తాజా సవరణల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పౌరులను ప్రభావితం చేసే కీలక విభాగాలు. సెక్షన్ నూట ఇరవై తొమ్మిది అభ్యర్థుల కోసం అధికారులు వ్యవహరించకూడదు. ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు ఏ అభ్యర్థికి లేదా రాజకీయ పార్టీకి అనుకూలంగా లేదా వ్యతిరేకంగా చురుకుగా పనిచేయడాన్ని నిషేధిస్తుంది. వారు తటస్థంగా ఉండాలి మరియు ఎన్నికల ప్రచారంలో సహాయం చేయలేరు. సెక్షన్ నూట ముప్పై నాలుగు పోలీసులు మరియు ఇతరుల కాన్వాసింగ్పై నిషేధం. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రత్యేకించి పోలీసు అధికారుల వంటి చట్ట అమలులో నిమగ్నమై ఉన్నవారు, అభ్యర్థికి లేదా వ్యతిరేకంగా ఓటు వేయడానికి ఓటర్లను కాన్వాస్ చేయలేరు లేదా ఒప్పించలేరు. సెక్షన్ నూట ముప్పై నాలుగు ఏ ప్రభుత్వ ఉద్యోగులకు జరిమానా. తటస్థతను పాటించడంలో మరియు ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయడంలో తమ విధి నిర్వహణలో విఫలమైన ప్రభుత్వ ఉద్యోగులు జరిమానాలను ఎదుర్కొంటారు. సెక్షన్ నూట ఇరవై ఆరు ఎన్నికల సమయంలో బహిరంగ సభలపై నిషేధం. ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వ కార్యక్రమాలతో సహా ఏదైనా బహిరంగ సభ పోలింగ్ ముగిసే నలభై ఎనిమిది గంటలలోపు నిషేధించబడింది. ఈ సమయంలో పౌరులను ప్రభావితం చేయడానికి ప్రభుత్వ అధికారులను ఉపయోగించలేరు. ఎన్నికలలో తప్పుడు వాగ్దానాలు మరియు అవినీతి చర్యలపై కీలక విభాగాలు. సెక్షన్ నూట ఇరవై మూడు అవినీతి పద్ధతులు. ఎన్నికల సమయంలో అభ్యర్థులు లేదా వారి ఏజెంట్లచే అవినీతి పద్ధతులు ఏమిటో ఈ విభాగం నిర్వచిస్తుంది. తప్పుడు వాగ్దానాలు వర్గం కిందకు వస్తాయి. లంచం లేదా మితిమీరిన ప్రభావం ఈ విభాగం కింద. లంచం సెక్షన్ నూట ఇరవై మూడు ఒకటి తమ ఓటును ప్రభావితం చేసేందుకు ఓటర్లకు డబ్బు, బహుమతులు లేదా ఇతర వాగ్దానాల ఆఫర్ను కలిగి ఉంటుంది. మితిమీరిన ప్రభావం సెక్షన్ నూట ఇరవై మూడు రెండు తమ ఓటును స్వేచ్ఛగా వినియోగించుకునే ఓటరు హక్కుతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా జోక్యం చేసుకోవడం ఇందులో ఉంటుంది. ఇది ఉపాధి, రివార్డులు లేదా శిక్షకు సంబంధించి ఓటర్లకు బెదిరింపులు లేదా వాగ్దానాలను కూడా కవర్ చేస్తుంది. Indian Penal Code I P C section నూట డెబ్బై ఒకటి సి మితిమీరిన ప్రభావం. అర్పలో భాగం కానప్పటికీ ఇప్లోని ఈ విభాగం సంబంధించినది. ఇది ఏదైనా ఎన్నికల హక్కు యొక్క స్వేచ్ఛా వ్యాయామంలో జోక్యం చేసుకునే ఏదైనా ప్రత్యక్ష లేదా పరోక్ష ప్రయత్నంగా మితిమీరిన ప్రభావాన్ని నిర్వచిస్తుంది.
ఐపీసీ సెక్షన్ నూట డెబ్బై ఒకటి బి లంచం. ఏదైనా ఎన్నికలలో ఓటు వేయడానికి లేదా ఓటు వేయకుండా ఉండేందుకు వారిని ప్రభావితం చేసే ఉద్దేశ్యంతో ఓటరుకు లేదా అతని నుండి ఏదైనా సంతృప్తిని ఇవ్వడం లేదా స్వీకరించడం లంచం అని నిర్వచిస్తుంది. సెక్షన్ నూట ఇరవై ఐదు శత్రుత్వం ప్రచారం. మతం, జాతి, కులం, సంఘం లేదా భాష ఆధారంగా వివిధ సమూహాల మధ్య ద్వేషాన్ని ప్రోత్సహించకుండా అభ్యర్థులను లేదా రాజకీయ పార్టీలను నిషేధిస్తుంది. సామాజిక సమస్యలకు సంబంధించిన తప్పుడు వాగ్దానాలు గ్రూపుల మధ్య విభజనను సృష్టించాలని భావిస్తే ఈ సెక్షన్ కిందకు వస్తాయి. సెక్షన్ ఎనిమిది ఏ అవినీతి చర్యలకు అనర్హత. ఓటర్లకు తప్పుడు వాగ్దానాలు చేయడంతో సహా అవినీతి చర్యలకు పాల్పడినట్లు తేలితే అభ్యర్థిపై అనర్హత వేటు వేయవచ్చు. సాధారణ పౌరులకు సంబంధించిన విభాగాలు. ఐపీసీ సెక్షన్ నూట డెబ్బై ఒకటి ఎఫ్ మితిమీరిన ప్రభావం మరియు లంచం కోసం శిక్ష. ఎన్నికల సమయంలో లంచాలు ఇవ్వడం లేదా స్వీకరించడం వంటి సాధారణ పౌరులు ఈ సెక్షన్ కింద శిక్షార్హులు. సెక్షన్ నూట ఇరవై ఆరు ప్రచారంపై పరిమితులు. నిషేధిత వ్యవధిలో పోలింగ్ ముగిసే నలభై ఎనిమిది గంటల ముందు పౌరులు బహిరంగ సభలు నిర్వహించడం లేదా ప్రకటనలు చేయడం కూడా నిషేధించబడింది. సెక్షన్ నూట ముప్పై పోలింగ్ స్టేషన్ల దగ్గర కాన్వాసింగ్ నిషేధం. పోలింగ్ స్టేషన్కు వంద మీటర్ల పరిధిలో కాన్వాసింగ్ లేదా ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాలు చేయకూడదు. ఉల్లంఘనల పరిణామాలు. అనర్హత. అవినీతి చర్యలకు పాల్పడిన అభ్యర్థిని సెక్షన్ ఎనిమిది ఏ కింద అనర్హులుగా ప్రకటించవచ్చు. జరిమానాలు. ఉల్లంఘనలు ఐపీసీ ఉదా. సెక్షన్ నూట డెబ్బై ఒకటి ఎఫ్ కింద జైలు శిక్ష లేదా జరిమానాలతో సహా జరిమానాలకు దారితీయవచ్చు. ఎన్నికల ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుకోవడానికి, న్యాయమైన పోటీని నిర్ధారించడానికి మరియు ఓటర్లు మరియు ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను మితిమీరిన ప్రభావం లేదా బలవంతం నుండి రక్షించడానికి ఈ నిబంధనలు చాలా అవసరం. ఎన్నికల సమయంలో తప్పుడు వాగ్దానాలు మరియు మితిమీరిన ప్రభావం నుండి వారిని రక్షించే చట్టపరమైన ఫ్రేమ్వర్క్పై ప్రజలకు మరియు ప్రభుత్వ అధికారులకు అవగాహన కల్పించడంలో ఇది సహాయపడుతుంది.